ఇప్పుడు పన్నదంతా ఎకరం పన్నదా? ఎకరం పన్నదా? ఇగో ఇవన్నీ దిగినా పొలంలో నీళ్ళు వాటర్.
అకాల వర్షాలకు రైతులంతా నష్టపోయారు. మొత్తం పొలాలు మొత్తం అన్నాయి.
కొట్టిన పైసలు ఏ కొట్టినా చూసుకో, నేను ఎవరితో కొట్టినా? ఫోన్ పే, గూగుల్ పే చూసుకో.
వర్షం పడి ఖతం అంతా లద్దె లద్దె అవుతుంది.
రాజు.
రైట్.
తక్షణమే కొనుగోలు చేయాలి.
వాళ్ళు ఏం లేవు పట్టడానికి.
వెంటనే ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ఎలాంటి ఆంక్షలు లేకుండా ధాన్యాన్ని వెంటనే, ఎలాంటి ఆంక్షలు లేకుండా ధాన్యాన్ని వెంటనే, ఎలాంటి ఆంక్షలు లేకుండా ధాన్యాన్ని వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, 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 ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే.
కటింగ్ కాదు, మళ్ళీ పడితేనే కొట్టబోతాను పట్టినాం. కట్టినాక కాంట అయినాయి. కాంట అయినాక ఇప్పుడు 2 రోజులు మళ్ళీ వస్తలేదు.
మాట్లాడు ఒక నిమిషం. అవునా, వీడియోది
తీస్తాను.
ఇప్పుడు మళ్ళీ
ఎట్లా ఫుల్ వర్షం నిన్న పొద్దున్న నుంచి.
పొద్దున్న నుంచి.
ఎన్ని రోజులు అవుతుంది పోసి ఇక్కడ వడ్లు?
5 రోజులు అయ్యాయి.
5 రోజుల కానీ కూడా కండ పెడతలేదు.
పెట్టు ఎండ
అంటే మొత్తం తడిచినాయి.
10-15 రోజులు అవుతుంది.
చూసిర్రా మరి?
సార్, ఈయన వచ్చి 5 రోజులు అందుకే మేము వచ్చి 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుందా?
ఆగో
ఒక అక్కడికన్నా
పరదలన్నీ వేసి ఇటు అటు పొరిచినాం వానల.
నిన్న వర్షంలో కాండ పెట్టి రాడే పెట్టి.
కాంట అయినాయి, మొన్న అయినాయి. వేసుకోపోయేది లారీ వచ్చింది, ఆయన వాన వచ్చింది, ఆ లారీ సగం లోడ్ చేసి ఆయన పెట్టింది. ఇక చేద్దామని ఇంకా వస్తలేరు. మళ్ళీ లోడ్
పక్కన ఉన్నప్పుడు వదిలేసిండు అప్పుడు. ఈ కట్ట వరకు ఆయన
మళ్ళీ దాన్ని చేసి ఇక నీళ్ళని
15 రోజులు అవుతుందా?
15 రోజులు.
నాది 3 ట్రిప్పుల వడ్డు 116 బస్తాలు.
ఎందుకు ఎత్తలేరు మరి? ఎండతలేవా మొన్న?
ఇక వాళ్ళు దగ్గర చేస్తారు అసలు అట్లా.
వాళ్ళు రాకనే పోయి బార్దాలు ఇచ్చిర్రు, అత్తలేరు, కొంటపోతలేరు.
వస్తలేరు.
వారదాన్ని కూడా ఇస్తలేరా?
ఒకసారి బాగా లేదన్నారు, కరెంట్ లేదన్నారు, వడ్డీ లేదన్నారు.
మొన్న ఇచ్చిర్రు, ఇచ్చినాక రింపినావు, కాంట అయినాయి. అవి మళ్ళా మళ్ళీ రాలేదు, కాట పెట్టలేదు.
పట్టుడే పడతాను, పట్టు చేయమంటే లేట్ అయింది. పట్టాలంటే లేట్ అయింది. మళ్ళీ పట్టాలు తీసుకో అంటే మళ్ళీ పట్టుకొచ్చి
ఎవరో పట్టకన్నారు, పట్టుకపోతాం కిలో కట్ చేసి అన్నారు. మళ్ళీ వెనక చెడి పట్టేదాకా పెట్టామన్నారు. ఇట్లా 15 రోజులు.
15 రోజులు
వడ్లు ఎండినాక
కానీ వాళ్ళకే కరెక్ట్ కమ్యూనికేషన్ లేదు. ఒకసారి పట్టాలంటారు, ఒకసారి పట్టద్దు.
కిలో కాడ చేస్తారు 2 కిలోల.
హరీష్ వచ్చిండు, చూసిండు, శాంపుల్ పెట్టిండు.
స్టార్ట్ చేసిన.
కొన్ని రోజులే ఎండాలన్నారు. ఎండినాక పట్టకుండా కొంట పోదాం అన్నారు. ఇక మళ్ళీ పట్టాలన్నారు.
ఒక్క నిమిషం ఆగు, నేను మాట్లాడతాను.
పట్టినాం. పట్టినాక ఇప్పుడు 2-3 రోజులు కాంటలు అయినాయి. కాంటలు అయినాక నిన్న కాంట పెట్టినాం. మొన్న ఇక నిన్న కొంట పోదాం అన్నారు. కొంట పోదాం ఆయన వాన వచ్చింది, ఆయన ఆపదాలు అయిపోయినాయి. ఇక మళ్ళీ కింద నాంత అంటే నిన్న పరదలు వేసుకుంటా ఆ రాత్రి ఈయన ఉన్న వానల్ని మా ఈ బగ్గీలో
మొలకలు వచ్చిన మీయేనా మొలకలు?
కాంటా పెట్టుకున్నాక కూడా మీదే బాధ్యత.
పోసుకుంటా చుట్టూవార కప్పేసుకుంటా వాటి చుట్టూ చేసుకుంటున్నాం నిన్న పొద్దున్న దాకా రాత్రి.
ఇప్పుడు కాంటా చేసుకున్నా కూడా మీదే బాధ్యతనా?
మాదే బాధ్యత.
బాధ్యత మనదే.
మళ్ళీ మీది.
లారీ ఎక్కేదాకా మాయే పైసలు, మాయే బాధ్యత, అంతా మాదే.
లారీ దిగదాకా మనదే.
మరి మీరు అంటలేరు ఒకటే రోజు కాంట పెట్టాలి, ఒకటే రోజు ఎక్కి తీసుకుపోవాలని?
అన్నాం అంటే మాకు నైట్ అయింది. నైట్ అయినాక మేము రాము, మళ్ళీ పొద్దుగాల వస్తాం అన్నారు. పొద్దుగాల వచ్చినాక కొన్ని లోడ్ వేసిర్రు. ఆ లోడ్ అయ్యాకనే వాన వచ్చింది, మేము బంద్ చేసి మళ్ళీ పోయారు.
ఇప్పుడు తెల్లారి కంచెలు వరకు రాలే.
ఇక మళ్ళీ మేము వచ్చి ఇవన్నీ చదువుకుంటా పొద్దున్న దాకా ఈడనే ఉన్నాం.
ఇప్పుడు తెల్లారి కంచెలు వరకు రాలే.
పొద్దున్న దాకా ఈడనే ఉన్నాం. మళ్ళీ రాత్రి వానల
తెల్లారి నుంచి రాలే ఇంతవరకు.
మొన్న 7-8 అయింది కంట వరకు.
వండుకుంటా శుక్రవారం బండి కోసుడు, ఆ కట్టలు కోసుకుంటా.
ట్రాక్టర్లు అన్నారు, లారీ వస్తా అన్నారు, రాలేదు. కప్పులు వేసుకోరు అన్నారు. ఇక నిన్న తెల్లారగానే మొదలైంది. ఇక అక్కడ రెండు మూడు కొట్టుంటే లారీలు వేసుకొచ్చారు. వీడికి వచ్చే వరకు వాన ఎక్కువైంది. ఇక లారీ పక్క పెట్టారు, దాన్ని ఇక కప్పు కప్పిర్రు, ఇక మేము కప్పు ఇక ఇంతవరకు చూస్తే మళ్ళీ ఎవరు రాలే.
ఇక పొద్దుగాలనే అత్తమన్నారు ఇవరకు
ఇక్కడ చూస్తాను.
మరి అధికారులకు ఫోన్ చేయాలి మరి మీరు?
చేసినాం కానీ అత్తనం
చేసిన చేస్తే వస్తామని అంటారు.
మళ్ళీ ఎవరన్నా వచ్చి రైడ్కి ఎవరు రాలే,
వస్తానం అంటారు, ఎవరు రాలే ఇంకా.
ఎవరు రాలే.
నిన్న నుంచి ఎవరు రాలే.
నిన్న నుంచి ఎవరు రాలే. వత్తనం వత్తనం వత్తనం
మళ్ళీ మనం
మాకు ఏ సామాను కూడా లేకుండా మొత్తం బాగా ఊడ్చి పారబోసుడు అయింది పొద్దుగట్ట నుంచి పొద్దుగాల దాకా. ఇవాళ చిత్తారాయి పొద్దుగాల పోతా అంటే పొన్నం ప్రభాకర్కి ఒకసారి ఫోన్ చేయరి, వీడియో చూపెట్టారు అంటే హైదరాబాద్లో ఉన్నాడు పొన్నం ప్రభాకర్ గారు, ఇప్పుడు వచ్చేటట్లేడు, దీనికి ఏదైనా మార్గం ఎంకలాడదాం, ప్రతి వాన పడ్డప్పుడల్లా మార్గం ఎంకలాడదాం అనుడే కానీ ఎంకలాడిన నాయకులు లేడు ఇంతవరకు కూడా. హుస్నాబాద్లో ఓల్డ్ సిటీ అక్కంచెలు ఇక్కడ దాకా హైవే రోడ్, ఇంత పెద్ద హైవే రోడ్ ఉన్నది. ఒక్క మంత్రి పట్టుకొచ్చుకున్నాడు, ఎమ్మెల్యే పట్టించుకున్నాడు, ఎంపీ పట్టించుకున్నాడు, ఎవ్వరు కానీ ఇక్కడ చూసిపోయేటోళ్ళే కానీ ఒక్కరికి పని చేయలే. ఈ రకంగా ప్రతి వానకు, ఈ వానాకాలం 3 సార్లు వచ్చినాయి, కొద్ది కొద్దిగా వచ్చినాయి. ఈసారి మాత్రం బాగా అల్లకొల్లాలంగా వచ్చింది. తిండి లేదు, మన్ను లేదు, షటర్ కిందికి అందామన్న భయంతో లేవగొట్టకుండా పోయినాం. మూత్రం పోదామంటే అంత భయం ఉన్నది. ఏ నాయకుడు పట్టించుకునేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని ఆరేపల్లెలో రైతుల పంట పొలాలను నిన్న కురిసిన మోంతా తుఫాన్తో దాదాపు రైతుల వరి పంటలన్నీ నేల కొరిగి మొత్తం కూడా పంట మొత్తం నీళ్ళల్లో మునిగి ఈరోజు చాలామంది రైతులు మరి నష్టపోవడం జరిగింది. ఈ సందర్భంగా వారిని రైతులను పరామర్శించి ఈరోజు వారి యొక్క పంట పొలాలను పరిశీలించడం జరిగింది. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మరి ఎవరైతే నేల కొరిగిన పంటలు ఉంటాయో వాళ్ళ పంటలను నమోదు చేసుకొని వారికి ప్రభుత్వం తరఫున రావాల్సిన నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కొనుగోలు కేంద్రాల దగ్గరికి కూడా పోతూ ఉన్నాం. వారి సమస్యలను కూడా త్వరితగతిన కొనుగోలు కేంద్రాలను వేగవంతం చేసి ధాన్యం మొత్తం కొనుగోలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని ఆరేపల్లె కొనుగోలు కేంద్రానికి మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళ పరిస్థితి ఏందో, రైతుల పరిస్థితి ఏందో తెలుసుకోవడానికి ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా వీడికి వచ్చిన సందర్భంగా వీరిని రైతులను సమస్యలను అడిగినట్టయితే ఈరోజు దాదాపు 10-15 రోజుల నుంచి పాపం వీళ్ళు వరి కోసుకొని ధాన్యం కుప్పలు తెచ్చి ట్రిప్పుల్లో తెచ్చి ఈడ పెట్టిన పరిస్థితి ఉన్నది. వీళ్ళను అడిగిన దాఖలాలు లేవు. వీళ్ళ దగ్గరకు వచ్చి ఏ ఒక్క అధికారి కూడా మరి కాంటేస్తారా, తేమ శాతం చూస్తారా అని చెప్పి అడిగిన అధికారులే లేరని చెప్పేసి ఈరోజు పాపం రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిన్న కురిసిన మోంతా తుఫానుకు మరి పూర్తిగా ధాన్యం మొత్తం ఈడున్న ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయిపోయింది.
మొత్తం.
ఈ రకంగా మొలకెత్తి పాపం చాలా మంది రైతులు మరి నష్టపోతా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ హుస్నాబాద్ పట్టణంలో రెండే కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. ఒకటి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో, ఒకటి ఆరపల్లె చివార్లో ఒకటి కేంద్రాన్ని, కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు కేంద్రాలలో మరి కొనుగోళ్లు దాదాపు 10-15 రోజులైనా కూడా స్టార్ట్ అయ్యి 10-15 రోజులు, 20 రోజులు గడిచినా కూడా ఈరోజు రైతులను మరి ఈ సందర్భంగా ఈ పడిగాపులు కాసుడేంది, ఈ రకంగా ఇబ్బందులు పెట్టుడేంది అని చెప్పి ఈ సందర్భంగా మేము అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున మేము కొనుగోలు కేంద్రాలను పూర్తి చేసినాం. హుస్నాబాద్ వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలలో ఎవరు కూడా ఇబ్బంది పడతలేరని చెప్పేసి కొందరు అధికారులు మాట్లాడుతూ ఉన్నారు, నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మేము విన్నవిస్తా ఉన్నాం. మరి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ కూడా మరి హెచ్చరిస్తూ ఉన్నది, రాబోయే రోజులలో వర్షాలు ఉన్నాయని చెప్పేసి. మీరు త్వరితగతిన మిల్లర్లతో మాట్లాడి లోడ్ చేసి తొందరగా మరి వీళ్లకు తాలు తరుగు పేరుతో, తేమ శాతం పేరుతో మరి వీళ్ళని ఇబ్బంది పెట్టద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. వేగవంతంగా కొనుగోలు కేంద్రాలను మరి రైతులకు కాంటా వేసి తీసుకుపోవాలని చెప్పేసి, కొనుగోలు కేంద్రాలను పూర్తి చేయాలని చెప్పి త్వరితగతిన ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఒక 3-4 రోజులల్లా మరి ఈ కొనుగోలు కేంద్రాలను కనుక పూర్తి చేయనట్టయితే ఖచ్చితంగా రైతులతోని ఆందోళన చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వర్షాల కారణంగా మేము పూర్తి స్థాయిలో ధాన్యం తడిసినా మేము తీసుకుంటామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ అధికారులు తేమ శాతం 17 వస్తేనే తీసుకుంటాం, తాలు తరుగు ఉండొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మరి వీళ్ళను, రైతులను హెచ్చరిస్తూ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఆంక్షలు కూడా లేకుండా మరి రైతుల వడ్లను కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.